అందరికీ నమస్కారం. ప్రజాస్వామికంలో పాలకులు యజమానులు కాదు, సేవకులు. కానీ యజమానులు ప్రజాస్వామికం ప్రజాస్వామికం లేదు, వెష్టి స్వామికమైంది. ఆ వెష్టి స్వామికం వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోతున్నాయి. ఇప్పుడు మన సోదరిమణులు కానీ మీరందరూ చెప్పిన కారణిస్తే పోలీస్ వ్యవస్థ న్యాయ వ్యవస్థగా ఉండాల్సింది పోయి అది ఎలా అయిపోయిన బానిస అయిపోతుంది వెష్టి స్వామ్యానికి. ఇది చాలా బాధపడే విషయం, చాలా విచారకరమైన విషయం. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ, ప్రజాస్వామ్యం మాత్రం తప్పకుండా మనగలగాలి. అందుకోసం ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీలో ఎక్కువ మంది ప్రవేశించి నిజమైన ప్రజాస్వామ్యం నిలబడుకోవాలి. లేకపోతే ఇలాగే ఉంటాయి. ఎన్ని కేసులు ఒకళ్ళ మీద కేసులు, ఆ సోదరిమణి చెప్పినా ఆయన చెప్పినా ఎన్ని కేసులు, అన్ని కేసులు, మూ అంటే కేసు, ఆ అంటే కేసులు ఉంటే ఇలాగ అన్ని చోట్ల జరుగుతుంది. ఒక్క మన ఆంధ్రప్రదేశ్ కాదు, దేశం అంతా ఉంది. అక్కడ సెంట్రల్ ప్రభుత్వం కూడా మోడీ గారు అలాగే ఉంది, వెష్టి స్వామ్యం అంతాను మొత్తం అంతే. ప్రతి చోట వెష్టి స్వామ్యం ఉంది, ప్రజాస్వామ్యం కూడా కాకుండా పోయింది. ప్రజా పార్టీ స్వామ్యం కూడా కాదు. ఇప్పుడు పార్టీ పేరు పెరుగుతున్నారు కానీ చివరికి వ్యక్తే దాన్ని పాలిస్తున్నారు. వ్యవస్థలు నిర్వీర్యం, చివరికి జ్యుడిషియరీని కూడా వాళ్ళు నిర్వీర్యం చేస్తున్నారు. దానికి కారణం అంటే ప్రజల్లో చైతన్యం లేకపోవడం. ప్రజలను చైతన్యం చేయాలి. ఈ సిటిజన్స్ ఫర్ ప్రమో డెమోక్రసీ అనేది మాత్రం ఇలాంటి వ్యవస్థ చాలా ముఖ్యం. దాని విషయంలో దీన్ని మీ అందరినీ కూడా అభినందిస్తున్నాను. Thank you very much.
Thank you sir. పెద్దలు ప్రముఖ న్యాయవాది సుంకర రాజేంద్ర ప్రసాద్ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
మిత్రులారా, ఈ రోజున మన రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ ఎలా ఉన్నది అని ఒక మాటలో సమాధానం చెప్పాలంటే, వాళ్ళు సామాన్య ప్రజల్ని కొడుతున్నారు, వాళ్ళని వైసీపీ వాళ్ళు కొడుతున్నారు. ఇది సమస్య. అనేక సమస్యలు. ఎందుకంటే నేనే ఒక విధ ఒకసారి ఇదే విధంగా ఇక్కడ మన ఆడిటర్లు ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టారు, ఆయన మీద అక్రమ కేసు పెట్టారు. నేను హాజరయ్యాను దానికి. నేను మాట్లాడింది ఏంటంటే, మన రాష్ట్రంలో పోలీసులు మితిమీరుతా ఉన్నారు. ఒక వైద్యుడు వైద్యం ఎలా చేయాలో వాళ్ళే చెప్తున్నారు, ఒక న్యాయవాది కేసు ఎలా చేయాలో వాళ్ళే చెప్తున్నారు, ఒక జర్నలిస్ట్ ఏం రాయాలో వాళ్ళే చెప్తున్నారు, ఒక ఆడిటర్ ఏ విధంగా లెక్కలు రాయాలో వాళ్ళే చెప్తున్నారు, భవిష్యత్తులో ఒక జడ్జి ఏ విధంగా తీర్పు చెప్పాలో కూడా వీళ్ళే చెప్తారు అని మాట్లాడారు. నాకు వన్ సిక్స్టీ నోటీస్ ఇచ్చారు.
నాకు వన్ సిక్స్టీ నోటీస్ ఇచ్చారు. నాతో పాటు మిత్రులు ఇంకా కొంతమంది ఉన్నారు, ఆ నోటీసులు తీసుకున్నాడు. మేము న్యాయవాదులం కాబట్టి నోరు ఉంటుంది కాబట్టి అరిచాం. నేను ఒకటే చెప్పాను, మీ నోటీసుకి నేను రాను, మీరు చేసిన తప్పుని ఏ కోర్టు ద్వారా సరిదిద్దనో మీ తప్పుని మీరే తెలుసుకోండి, తెలుసుకుని విత్డ్రా చేసుకోండి, లేదు జైల్లో పెడతారా నేను జైలుకి వెళ్తానని చెప్పా. చాలా నెలలు అయిపోయింది, పోలీసుల నుంచి సమాధానం లేదు ఇంకా. మరి అదేవిధంగా సాధారణంగా మనం తీసుకుంటే ఏమిటన్నట్లయితే పోలీసు వ్యవస్థ పైవాడికి బానిస, కిందవాడికి పెత్తందారు, ఆ విధంగా ఉంటుంది. మరి సమాజంలో ఎవరైతే తక్కువ స్థాయిలో ఉన్నారో వాళ్ళ మీద పెత్తనం చేసేవాళ్ళు పోయి ఇప్పుడు ఇష్టారాజ్యం వచ్చినట్లు ఎవరిని పడితే వాళ్ళని, ఎవరి మీదైనా సరే ఏ విధంగానైనా సరే వెళ్ళేటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. చట్టాన్ని ఎంత ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారంటే చివరికి వాళ్ళు, మీ అందరికీ తెలుసు, గతంలో ఎవరినైనా అరెస్ట్ చేయటం, పోలీసులు కోర్టు తీసుకొచ్చి పెట్టడం, వాళ్ళని రిమాండ్ చేయటం అనేటువంటిది ఒక మామూలుగా జరిగిపోయింది. చట్టంలో వచ్చినటువంటి మార్పులు, సుప్రీంకోర్టు చెప్పినటువంటి అర్నేష్ కుమార్ అనేటువంటి తీర్పులో చెప్పినటువంటి ఏడు సంవత్సరాల వరకు శిక్ష పడే ఏ కేసులో అయినా అక్రమంగా అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టొద్దు అని చెప్పి చెప్పారు. దాని కనుక ఉల్లంఘించితే పోలీసుల మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు తీసుకోమన్నారు, న్యాయమూర్తుల మీద డిపార్ట్మెంట్లు ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పారు. దానికి ఇప్పుడు పోలీసులు చేసే పని ఏమిటన్నట్లయితే, మనం ఎవరినైనా తిట్టినా మనం మనమే త్రీ not seven వేస్తారు, అంటే ఏడు సంవత్సరాలు దాటించాలి కదా. ఈ మధ్య ఫోర్ not nine అనేటువంటి సెక్షన్ ఒకటి ఉన్నది, misappropriation of fund by public servant. Private వ్యక్తులకు కూడా అదే కోర్టు తీసుకొస్తా ఉన్నారు. ఏమిటంటే మేము జైల్లో పెట్టించాలి వీడిని, కొన్ని రోజులు ఉండాలి. అదే కనుక వైఎస్ఆర్సీపీ వాడు నిజంగా హత్య చేసిన కేసు రిజిస్టర్ చేయరు, చేయాల్సి వస్తే త్రీ ట్వంటీ త్రీ చేస్తారు. మనం చూసాం కదా, రాజ రాజమహేంద్రవరంలో ఒక ఎమ్మెల్సీ డ్రైవర్ని చంపి తీసుకెళ్తే ఆ కేసు రికార్డు చూస్తే ఆ కేసుని ఎంత శాబటైజ్ చేశారంటే అంత శాబటైజ్ చేశారు పోలీసులు. మరి దీనికి కారణం ఏమిటి? చట్టబద్ధ పాలన ఎందుకు లేదు? చట్టాన్ని అమలు చేయవలసినటువంటి వాడు, చట్టాన్ని పాటించవలసినటువంటి పెద్ద మనిషే దాన్ని ఉల్లంఘిస్తూ ఉన్నాడు. మన రాష్ట్రానికి వచ్చినటువంటి చీడ పీడ అదే. ఎవడైతే చట్టాన్ని అమలు చేయాలో, అమలు చేసే చూడాలో వాడే దాటిపోతూ ఉంటే, ఈ వ్యవస్థలన్నీ వాడే దుర్వినియోగం చేస్తూ ఉంటే మనం ఏం చేయాలి అనేటువంటి మన ముందున్నటువంటి ప్రశ్న.
డెఫినెట్గా విద్యావంతులుగా మనం ఎదుర్కోకపోతే మనం నీరు గారిపోవాల్సిన పని లేదు, మనం భయపడాల్సిన పని లేదు. కొన్ని సమస్యలు వ్యక్తిగతంగా మనకు రావచ్చు, అయినా మనం నిలబడదాం. మనందరం కలిసి నిలబడినప్పుడు ధైర్యంగా మనం పోరాటం చేయొచ్చు. మనమే కాదు, మనతో పాటు అనేక మంది పౌర హక్కుల కోసం పోరాడేటువంటి వాళ్ళు, జిల్లా స్థాయి వరకు ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఈ ఒక్క సంఘమే కాదు, అందరినీ కలుపుకుందాం. మనం అందరినీ కలుపుకుని మరింత బలంగా జిల్లా స్థాయి వరకు మనం వచ్చేటువంటి సమస్యలను ఏ విధంగా ఎదుర్కోవాలి అనేటువంటి, ప్రతి సమస్య వచ్చినప్పుడు మనం ఆ రోజునే వదిలేస్తూ ఉన్నాం. అలా వదిలేయద్దు. మనం న్యాయస్థానానికి ఒక లెటర్ రాయటం, హైకోర్టుకి, లేదు హ్యూమన్ రైట్స్ కమిటీ ఉన్నది దానికి ఒక లెటర్ రాయటం, పట్టించుకుంటారా పట్టించుకోరా, లేకపోతే వాళ్ళు కూడా ఈ ప్రభుత్వంతో షరీకై వాళ్ళతో పాటే పనిచేస్తారా అనే తర్వాత ఎల్లకాలం వీళ్ళే ఉంటారని మాత్రం అనుకోవద్దు మనం. కానీ వీళ్ళ చిట్టా మాత్రం తయారవ్వాలి. పోలీసులకి వీళ్ళు చేసేటువంటి పౌర హక్కులను ఏం ఉల్లంఘిస్తున్నారు, ఏ విధంగా ప్రజల్ని హింస పెడతా ఉన్నారో వాటికి చిట్టా తయారు కావాల్సిందే. ఆ చిట్టాని మనం కావాల్సినటువంటి సంఘాల దగ్గర మనం పెట్టాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. అందుకని ఎవరైతే ఏ సమస్య ఎదుర్కొంటారో వెంటనే ఒక ఉత్తరం రాయండి. ఎవరికి హ్యూమన్ రైట్స్కి రాయండి. హ్యూమన్ రైట్స్ వాళ్ళకి కూడా చెప్పాం, మీరు ప్రతి జిల్లాలో సమావేశం పెట్టండి, రాష్ట్రంలో కర్నూలులో కూర్చుంటే కాదని. రావాల్సిన బాధ్యత వాళ్ళకు కూడా ఉంటుంది. ఎంతవరకు కదులుతారో చూద్దాం. లేదా చీఫ్ జస్టిస్కి ఒక ఉత్తరం రాసి పడేయండి, ఇట్లా జరుగుతూ ఉన్నదని. ఇవన్నింటినీ మనం చేయగలిగినప్పుడు, మరింత మనం క్షేత్రస్థాయికి దీన్ని తీసుకెళ్ళినప్పుడే ఈ పోలీసు యొక్క అరాగ ఈ యొక్క నియంతృత్వ పోకడలను మనం ఆపగలుగుతాం అనేటువంటిది కూడా మనం గమనించాలి. న్యాయవాదులుగా మేము మీకు ఎప్పుడు సహకరిస్తాం. ఇప్పటికే మేము పోరాటంలో ఉన్నాం. మనందరం కలిసి పోరాటం చేసి ఒక ప్రజాతంత్రయుతమైనటువంటి ప్రభుత్వాన్ని కానివ్వండి, ఒక ప్రజాతంత్రయుతమైనటువంటి రాజ్యాన్ని తీసుకునే దానికోసం ఎవరైనా అధికారంలో ఉండొచ్చు. అది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి రావచ్చు, రేపు ఇంకొకరు రావచ్చు. ఎవరైనా పౌర హక్కులను ఉల్లంఘిస్తే మేము ఊరుకోమనేటువంటి నినాదంతోనే మనం బయలుదేరి మనం పోరాడాల్సిన అవసరం ఉందని చెప్తూ మీ అందరికి ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
సభ్య కమిటీ వారు ముఖ్యంగా మనం ఒక కొన్ని అంశాల మీద కేంద్రీకరించాలనేది నా ఉద్దేశం. అంటే the biggest casualty in this process is constitutional governance. భారతదేశంలో కేంద్ర ప్రభుత్వంలో చూసుకున్న, రాష్ట్ర ప్రభుత్వంలో చూసుకున్న కాన్స్టిట్యూషన్ ప్రకారము పరిపాలన అనేది జరగటం లేదు. ఇన్స్టిట్యూషనల్ ఎటానమీ ఏదైతే ఉందో కంప్లీట్గా డైల్యూట్ అవుతున్నాయి. మరి కింద స్థాయిలో ఉన్న అధికారిది పై స్థాయిలో ఉన్న అధికారి చెప్పినట్టు చేస్తాడు, కింద స్థాయిలో ఉన్న అధికారి పై స్థాయిలో ఉన్న అధికారి చెబుతారు. కాబట్టి ముఖ్యంగా అంటే దురదృష్టవశాత్తు అంటే ఐఏ ఐపీఎస్ అధికారులు ఉన్నారు. దయచేసి ప్రజల్లో ఏ విధమైన భావన ఉందంటే బ్యూరోక్రసీ ఎగ్జిక్యూటివ్ మధ్య చాలా అవినాభావ సంబంధం ఉంది. నా ఈపు నువ్వు గీకు, నీ ఈపు నేను గీకుతా అన్న భావన ప్రజల్లో, ప్రజా బాహుళ్యాల్లో చాలా చాలా విస్తృత స్థాయిలో ఉంది. ఇదివరకు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు అంటే అపారమైన గౌరవం ఉండేది, అపారమైన విశ్వాసం ఉండేది. కానీ ఈ డెబ్బై సంవత్సరాల్లో, ముఖ్యంగా ఈ గత ఇరవై సంవత్సరాల్లో ఆ విశ్వాసం అనేది పూర్తిగా పోయింది. కాబట్టి ఇవన్నీ కూడా systemic issues. So Citizen for Governance will definitely focus on the systemic issues. So ఈ రూట్ కాజ్కి వెళ్లకుండా మనం ఎంతసేపుకు పోలీసులు మిస్యూజ్ చేశారు, పోలీసులు అబ్యూజ్ చేశారు, వీటికి అంటే చేశారు, అక్కడ దానికి దానికి చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఎక్కడ దెబ్బతింటున్నాయి అనేది మనం ఆలోచించాలి కదా. ఆ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ని మళ్ళా దాన్ని తిరిగి వాటిని పటిష్టపరచవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి అడ్మినిస్ట్రేటివ్ కమిటీ రిఫార్మ్స్ అని చాలా కమిటీలు వేశారు, వీరప్ప మొయిలీ కమిటీ కానీ చాలా వేశారు. మరి ఆ కమిటీలో చెప్పిన అన్ని రికమెండేషన్స్ని కూడా బుట్టదాఖలు చేశారు. ఈ ఇష్యూస్ మీద తప్పనిసరిగా మనం what are the systemic issues, what are the solutions అనే దాని మీద ముఖ్యంగా త్రిసభ్య కమిటీ వారు దాని మీద కనుక శోధిస్తే బాగుంటుంది. న్యాయ వ్యవస్థ పనితీరు కూడా అదే ఉంది. ముఖ్యంగా మీకు తెలియదు కాదు, Shreya Singhal versus Union of India కేసులో క్లియర్గా చెప్పారు. సిక్స్టీ సిక్స్ ఏ కేసుని రిజ్ చేశామంటే పోలీసులు కేసులు పెట్టారు, మెజిస్ట్రేట్లు కేసులు విచారణకు కూడా మామూలు కొనసాగించారు. అంటే మెజిస్ట్రేట్కి కూడా చట్టం తెలియదు భారతదేశంలో. సుప్రీంకోర్టు మరి ఆయన రోహింగ్టన్ నారింగ్ నారింగ్టన్ గారు రోహింగ్టన్ నారి ఆయన చెప్పారు, ఏం చెప్పారంటే జడ్జెస్ పరిస్థితి కూడా ఈ విధంగా ఉంటే ఎట్లా అని చెప్పి జడ్జెస్ గురించి మేము చూసుకుంటాం, పోలీసులు కనీసం ఆ చట్టం గురించి ఆ కేసులు చెప్పిన మామూలు ఆ సెక్షన్ కొట్టేశారని చెప్పి పోలీసులకు ఒక సర్క్యులర్ ఇష్యూ చేయమన్నారు. అంటే అన్ని వ్యవస్థలు కూడా, న్యాయ వ్యవస్థ కావచ్చు, కార్యనిర్వాహక వ్యవస్థ కావచ్చు, శాసన నిర్వాహక వ్యవస్థ కావచ్చు, మూడు వ్యవస్థలు కూడా పూర్తిగా పతన వ్యవస్థ దశలో ఉన్నాయి. దయచేసి గమనించాలి. కాబట్టి ఇందాక మీ గురుగారు సమ సమరం గారు చెప్పారు, the only antidote is public awareness. కాబట్టి మనం అందరం కలిసి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మేము మనం అందరం కలిసి ఈ ఇష్యూస్ మీద మామూలు పీపుల్లో అవేర్నెస్ అంటే generation of awareness is very important. అదేవిధంగా networking with like minded organizations, that is very very important. అది రాష్ట్ర స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, జాతీయ స్థాయిలో కావచ్చు. ఆ విధంగా కనుక నెట్వర్కింగ్ కనుక మనం బిల్డప్ చేస్తే డెఫినెట్గా మనం తప్పనిసరిగా దీంట్లో విజయవంతం విజయవంతం అవడంలో ఎటువంటి సందేహం లేదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you sir. Madam.